హాయ్, హలో, నమస్తే అండి. ఇది నేను Amma farms and information. ఈరోజు నాడు మీ ముందుకి ఒక సేల్స్ వీడియో తీసుకొచ్చానండి. ఇదేంటంటే మన దగ్గర ఉన్నటువంటి డేగ పెట్టండి, దీన్ని సేల్ చేస్తున్నాము. మంచి పెట్ట, డబల్ బాడీ పెట్టండి. చూడండి కళ్ళు చూడండి, వైట్ కళ్ళు, మంచి పెట్ట ఇది. మీరు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ అనేది చెప్తాను. చాలా మంచి అవుట్పుట్ వస్తాయండి దీనికి. దీనికి వచ్చే పిల్లలు పెట్ట చాలా మంచి లైన్ సంబంధించింది. ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సేల్స్ పర్పస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవుతూ ఉండండి. మాది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం అండి. మన ప్రీవియస్ వీడియోలు కూడా ఎవరికైనా కావాలంటే చూడండి. మన వీడియోస్కు కొత్తగూడెం సంత సంబంధించినటువంటి వీడియోలు, ఇలా మా పర్సనల్ సంబంధించిన వీడియోలు పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.